Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా. ఫ్రెండ్స్, గిత్తల పేర్లు సమరసింహ, డాన్ అండి. ఈ జత ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. సమరసింహ, డాన్. మరి ఇప్పటి వరకు ఈ జత ఎన్ని మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. మరి ఈరోజు ఈ యాగంటిపల్లి గ్రామంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సమరసింహ, డాన్. ఈరోజు యాగంటిపల్లెకు న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి ఈ జత. మన ఛానల్ నుంచి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ వస్తుందండి.